మహారాష్ట్ర భీవండికి చెందిన దాసరి మురళి అనే వ్యక్తి భీవండిలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడిపించుకుంటూ వచ్చిన డబ్బులతో జీవనం కొనసాగించగా విలాసవంతమైన జీవితాలకు అలవాటు పడి ఎలాగైనా సులభ మార్గంలో డబ్బులు సంపాదించాలని భీవండికి చెందిన తన స్నేహితుడైన విలేష్ పటేల్, చిరాగ్, రమేష్, పేటర్, జితేంద్ర, సోమాబాయ్, నిలేష్, జైసింగ్ అనే వ్యక్తులతో కలిసి ఒక ముఠాగా ఏర్పడి మురళి అనే ఆన్లైన్ సెంటర్లను లక్ష్యంగా చేసుకుని మొదటగా ఆన్లైన్ సెంటర్ వ్యక్తులకు కాల్ చేసి తనని ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తిగా పరిచయం చేసుకుని తనకు రోజువారీగా తనకు ఆన్లైన్ లావాదేవీలు ఎక్కువగా ఉన్నాయని, తాను తమ వారితో నగదు డబ్బులు పంపిస్తారని తనకు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేయాలని నమ్మించి విలేష్ పటేల్, చిరాగ్, రమేష్, పేటర్, జితేంద్ర, సోమాబాయి, నీలేష్, జైసింగ్ ల అకౌంట్లోకి వెళ్లేలా ప్రణాళిక చేసుకుని వారి అకౌంట్లలోకి వచ్చిన నగదును ఐదుగురు పంచుకుంటూ మోసాలకు పాల్పడుతున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ పరిధిలోని అగ్రహారంలో గల ఒక ఆన్లైన్ సెంటర్ ను మరియు సిరిసిల్లలో గల ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ను లక్ష్యంగా చేసుకుని దాసరి మురళి అనే నిందితుడు అగ్రహారం నందు గల ఆన్లైన్ సెంటర్ కు సంబంధించిన చీర్లవంచ R&R కాలనీకి చెందిన ఇనుకొండ మహేష్ అనే వ్యక్తికి ఫోన్ ద్వారా తాను సిరిసిల్ల సివిల్ హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ రాజిరెడ్డి అని పరిచయం చేసుకుని ఫోన్ లో మాట్లాడి మీ షాప్ లో డబ్బులు చేతికిస్తే నా అకౌంట్ కు కమిషన్ తీసుకుని మనీ ట్రాన్స్ఫర్ చేస్తారని అడగగా ఇనుగొండ మహేష్ అలాగే చేస్తారని ఒప్పుకున్నాడు. మురళి అనే వ్యక్తి మహేష్ తో ఒక వ్యక్తిని పంపిస్తారని, అతను వచ్చి నీకు డబ్బులు ఇస్తాడని చెప్పారు. అదేవిధంగా దాసరి మురళి అనే నిందితుడు సిరిసిల్లకు చెందిన ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కు చెందిన యజమానికి ఫోన్ చేసి డిగ్రీ కాలేజ్ రాజిరెడ్డి సార్ గా పరిచయం చేసుకున్నాడు. ఫోన్ లో అతనితో 110 బిర్యానీలు పార్సిల్ రేపటి కోసం ఆర్డర్ కావాలని అడగగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అతను అడ్వాన్స్ పంపించండి సార్ అని చెప్పాడు. దాసరి మురళి అగ్రహారం డిగ్రీ కాలేజ్ ఎదురుగా మహేష్ అనే అతను ఆన్లైన్ సెంటర్ కు వెళ్లి ఫోన్ చేయండి, అతనికి తాను చెప్తానని, అతను మీకు అడ్వాన్స్ గా 5,000 రూపాయలు ఇస్తానని చెప్పగా ఆ విధంగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అతను ఇనుకొండ మహేష్ యొక్క ఆన్లైన్ సెంటర్ కి వెళ్లి నిందితుడికి ఫోన్ చేసి వినుకొండ మహేష్ కి ఇవ్వగా నిందితుడు చెప్పినట్లు అతను ఒకేసారి 25,000, మరోసారి 40,000 రూపాయలు, మొత్తం 65,000 రూపాయలను నిందితుడు చెప్పిన అకౌంట్ కి గూగుల్ పే ద్వారా ట్రాన్స్ఫర్ చేశారు. 65,000ను అతను చెప్పిన నంబర్ కి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత 65,000 ఇవ్వమని ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అతను మహేష్ ను అడగగా అతను దీనికి బదులుగా మీరే నాకు 5,000 ఇవ్వాలి కదా బిర్యానీ ఆర్డర్ కోసం అని చెప్పగా ఇద్దరు మోసపోయారు. అది గ్రహించి వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా వేములవాడ పట్టణ పోలీస్ వారు కేసు నమోదు చేసి వేములవాడ పట్టణ inspector Veeraprasad, cyber team Junaid, Gangireddy Mahesh, Vemulawada పట్టణ ఎస్ఐ ప్రేమానందం సంపత్లతో స్పెషల్ టీం ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టగా సాంకేతికత ఆధారంగా ఈ రోజు భీవండిలో నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న దాసరి మురళి అనే వ్యక్తిని త్వరలో పట్టుకోవడం జరుగుతుందన్నారు. ఈ ఐదుగురు నిందితులు దేశవ్యాప్తంగా ఎన్సీఆర్పీలో 54 ఫిర్యాదులలో 30 లక్షలకు పైగా మోసాలకు పాల్పడడం జరిగిందని, వీరిపై ఇంకా 100కు పైగా ఫిర్యాదులు వచ్చే అవకాశం ఉందన్నారు. ఈ ఐదుగురు నిందితుల వెనుక ఉండి ప్రధాన పాత్ర పోషించిన గుజరాత్ రాష్ట్రానికి చెందిన కీలక నిందితుడిని పట్టుకోవడానికి స్పెషల్ టీం ఏర్పాటు చేసి త్వరలో పట్టుకోవడం జరుగుతుందన్నారు. ఈ కేసులో నిందితులను పట్టుకోవడంలో ప్రధాన పాత్ర పోషించిన వేములవాడ పట్టణ inspector Veeraprasad, cyber cell team Junaid, Gangireddy Mahesh, Vemulawada పట్టణ ఎస్ఐ ప్రేమానందం సంపత్లను జిల్లా ఎస్పీ అభినందించారు. మీడియా సమావేశంలో వేములవాడ ఏఎస్పీ శేషాద్రిరెడ్డి, పట్టణ inspector Veeraprasad, SI Premanandam, cyber SI Junaid, constable Gangireddy, Mahesh, సంపతులు పాల్గొన్నారు.
సిరిసిల్ల జిల్లా పోలీస్ ఈరోజు భివండి ఒక గ్యాంగ్కి పట్టుకోవడం జరిగింది. వీళ్ళు అసలు ఏం చేస్తున్నారు అంటే సైబర్ ఫ్రాడ్ చేస్తున్నారు. వీళ్ళపైన నలుగురు మనం ఇప్పుడు మన కస్టడీలో వచ్చారు. వీళ్ళ చేయడం ఏంటి అంటే ఆల్మోస్ట్ 54 మనకి ఎన్సీఆర్బి పిటిషన్స్ ఇప్పుడు ఉన్నాయి. ఆల్మోస్ట్ 54 కేసెస్. ఇది కాకుండా కూడా ఆల్మోస్ట్ 100 కేసెస్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. 100 టు 200 మంది కేసెస్ మనం వీళ్ళపైన ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దట్ వీళ్ళపైన అంత కేసెస్ ఉండొచ్చు. వీళ్ళ ఎంఓ అంటే ఒక సినిమా లాగా ఉంది. వీళ్ళ ఏం చేస్తారు అంటే ఒక మీ సేవ, ఫర్ ఎగ్జాంపుల్ మన ఈ కేసులో జరిగిన కేసు ఏంటి అంటే మీ సేవ లో ఒక ఫోన్ చేస్తారు. మీ సేవలో అక్యూజ్డ్ మీ సేవలో ఫోన్ చేసి దట్ మీకు నేను డాక్టర్, నాకు 10 లక్షల కంటే ఆల్మోస్ట్ ఎవ్రీ డే ట్రాన్సాక్షన్ ఉంటుంది. ఆ ట్రాన్సాక్షన్ వల్ల నాకు ఇది సెట్ కావట్లేదు, ఈరోజు కొంచెం ఇంక్రీజ్ అయింది లిమిట్, మీకు నేను క్యాష్ ఇస్తాను, మీరు నా కోసం ఒక ఫోన్పే ఒక నెంబర్కి కొట్టాలి. దాని తర్వాత ఇతను ఇంకా ఏం చేస్తారు అంటే నేను మీకు క్యాష్ ఎట్లా ఇస్తానంటే నా వాళ్ళు ఇద్దరు వ్యక్తులు పంపిస్తాము. అదే టైంలో ఇతను ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి ఫోన్ చేసి నాకు 20 కేజీ బిర్యానీ కావాలి, మీకు నాకు ప్రిపేర్ చేయి, వాళ్ళు అడ్వాన్స్ అడుగుతారు. ఆ వీళ్ళకి ఈ బిర్యానీ వాళ్ళకి ఆ మీ సేవ సెంటర్లో పంపిస్తారు. దట్ మీరు అక్కడ వెళ్ళండి, వాళ్ళు అడ్వాన్స్ ఇస్తారు. వీళ్ళు బిర్యానీ సెంటర్ వాళ్ళు అక్కడ అడ్వాన్స్ కోసం పోతారు. ఆ మీ సేవ అతను ఏంటి అంటే వీళ్ళ క్యాష్ ఇస్తారు, అతనికి ఆల్మోస్ట్ 60,000 కొట్టేస్తారు. ఆ చిన్న చిన్న ఫ్రాడ్ చేస్తారు, 50,000 60,000, వాళ్ళు కూడా అంత ఆలోచించరు. ఆ మీ సేవ అతను కూడా ఓకే వీళ్ళ దగ్గరే ఉన్నారు అంటే వీళ్ళు వచ్చారు, ఆ 60,000 కొట్టిన తర్వాత డబ్బులు అడుగుతారు. దాని తర్వాత తెలుస్తుంది అంటే ఇది ఫ్రాడ్. ఇది ఒక జస్ట్ ఒక ఎంఓ. ఇది కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఇదే కేసులో ఇంకా వేరే కేసులో ఒక ఏసీ రిపేరింగ్ పర్సన్కి అండ్ ఏసీ షాప్ పర్సన్కి ఇట్లా కనెక్ట్ చేస్తారు. ఏసీ షాప్ పర్సన్కి నాకు ఏసీస్ కావాలి, రిపేరింగ్ పర్సన్కి నాకు రిపేరింగ్ కావాలి. అతనికి వీళ్ళ షాప్లో పంపిస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళకి డబ్బులు ఇస్తారు అనుకుంటారు. అంటే అతను అప్పటి వరకు 40,000 ఫోన్పే చేసేస్తారు. దీనికి మాస్టర్ మైండ్ ఇప్పుడు మనం పట్టుకోవాలి. అతను ఏంటి అంటే అట్లా మ్యూల్ అకౌంట్స్ క్రియేట్ చేపేస్తారు వీళ్ళతో. ఇప్పుడు మనం నలుగురు భివండి వాళ్ళు పట్టుకున్నాము, భివండి గ్యాంగ్కి. అట్లయినా వేరే వేరే ప్లేసెస్లో అతను గ్యాంగ్ పెట్టుకున్నారు. అతను గుజరాత్లో ఉంటున్నారు. దానికోసం కూడా మనం టీం అక్కడ పంపిస్తాము, అతను కూడా పట్టుకొస్తాము. దాదాపు 30 లాక్ రూపీస్ ఇప్పటి వరకు మనకి ఈ 54 కేసెస్లో ఫ్రాడ్ మనకి ముందు వచ్చింది. ఇంకా ఇప్పుడు వీళ్ళ ఐఎంఏ డీటెయిల్స్, వీళ్ళ bank account details, phone number డీటెయిల్స్తో మనం ఇంకా ఫైండ్ అవుట్ చేసి ఇంకా ఎన్ని పిటిషన్స్ పెండింగ్ ఉన్నాయి వీళ్ళపైన అది కూడా మనం ఫైండ్ అవుట్ చేస్తాము. అందరి ప్రజలతో ఇప్పుడు ఈ ఇట్లైన ఫ్రాడ్స్, ఈ సైబర్ ఫ్రాడ్స్ జస్ట్ మన గ్రీడ్ వల్ల లేకపోతే మన చైతన్యం లేకుండా వల్ల అవుతుంది. సో మీ అందరితో మనవి ఏంటి అంటే, మీరు దయచేసి కొంచెం జాగరూకత ఉండాలి. జాగరూకత ఉన్న తర్వాత మీరు ఏమైనా పని చేయాలి అంటే అది చేయండి. సో that ఇట్లయినా చిన్న చిన్న ఫ్రాడ్స్ కూడా మనతో జరగదు. Thank you. Telangana వాళ్ళతో చేస్తున్నారు. ఇప్పుడు దీనిలో ఒక పర్సన్ తెలంగాణ పర్సన్ ఉన్నారు, తెలుగు ఉన్నారు, కరీంనగర్ పర్సన్. అతని అత్తగారు ఇక్కడ భివండిలో ఉంటున్నారు. మిగిలిన అందరు మరాఠీ. సో వాళ్ళు తెలుగులో మాట్లాడి ఇంకా కాన్ఫిడెన్స్ తీసుకుంటారు. ఇదే సేమ్ ఇన్సిడెంట్ అంతే. ఇది నేను ఏమో చూసినప్పుడు ఒక హిందీలో ఒక మూవీ ఉంది గంగాజల్, చూసారా? సేమ్ అవుతుంది. అజయ్ దేవగన్ మూవీ. దానిలో కూడా నిన్న సమోసాలు ఆర్డర్ చేస్తారు, 100 సమోసాలు ఆర్డర్ చేస్తారు. చెప్తారు మీకు 100 సమోసాలు ఇస్తారు కదా. అతను 100 1 lakh rupees తీసుకోవడానికి పోతే అతనికి 100 సమోసాలు ఇస్తారు. అప్పటి వరకు అది ట్రాన్సాక్షన్ జరిగింది సేమ్ ఏమో. జస్ట్ మనం కొంచెం జాగ్రత్త ఉండాలి. జాగ్రత్త ఉంటే ఎట్లయినా సైబర్ ఫ్రాడ్స్ జరగదు. ఠీక్.